చాలా చక్కగా
గణేశ శరణం శరణం గణేశ శరణం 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 విఘ్నేశ. గణేశ శరణం శరణం గణేశ శరణం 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 విఘ్నేశ. గణేశ శరణం శరణం గణేశ శరణం.
అసలు ఈ ఫెస్టివల్ వైబ్ అనేది ఎంత ఇష్టం, ఎంత చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చుతుంది. ఎవరికైనా సరే ఈ వైబ్ చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను నేనైతే. తప్పకుండా కామెంట్ చేయండి. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా బాగా చేసుకున్నారా? నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. ఇగో ఇంకా వినాయక చవితి ఇంకా 5 o'clockకి స్టార్ట్ అయింది నా డే. ఇంక ఈరోజు పరుగు పరుగు పరుగు, ఇంక అందరికీ అలాగే ఉంది పరిస్థితి. అసలు కాళ్ళు లాగేసి క్లీనింగు అది, ఈ ప్రసాదాలు పూజ, ఈ వైబ్ అసలు ఒక రకమైన వైబ్ అనమాట. అసలు ఇంతకుముందు పెట్టే పింగు అలాంటి వైబ్ ఎంతమందికి ఇష్టం అసలు? నాకు చాలా ఇష్టం అనమాట. మీరు కమెంట్లో చెప్పండి తప్పకుండా. నా ఉండ్రాలకి కొంచెం వాటర్ ఎక్కువైపోయింది అనమాట. సో పిండి ఎక్కువ పడిపోయింది. నేను చెప్పడమే కొన్ని కొంచెం బెల్లం కుడియాలు చేద్దాం అనుకుంటున్నాను. ఇదేంటంటే ఆవిరి పట్టుకుంటాం కదండి, సెట్ అదనమాట. సో కింద వాటర్ వేస్తాం, కింద బౌల్లో వేసి పైన మనం ఇలా స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. నేను కర్రీస్ అవి వండుతుంటాను అనమాట స్టీమ్డ్ మీద. నేను మోమోస్, బెల్లం కుడియాలు, తర్వాత ఏమో చప్పడివి చేశాను. అవే 3 రకాల షేప్స్లో చేశాను అనమాట. సో పిండి ఎక్కువైపోయిందని చెప్పాను కదా, అందుకనేసి చాలా పిండి పడిపోయింది అనమాట. సరిగ్గా రాలేదు, పర్లేదు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇంకెంత ఇష్టం అంటే అసలు ఇంక ఈ ప్రసాదాలు విపరీతంగా ఇష్టపడతారు. పులిహోర కలుపుతున్నాను. ఇక్కడ మాకు కాలనీలో టెంపుల్ దగ్గర అక్కడే పక్కన వినాయకుని పెడతారనమాట. అక్కడ పట్టుకెళ్దామా కొంచెం అనేసి నేను ఇక్కడ ఇంట్లో పూజ చేసుకోవాలి, మళ్ళీ తర్వాత నేను అక్కడ కూడా వెళ్ళాలన్నమాట. సో ఒక 5 అడుగులు 10 అడుగులు ఏమో అంతే, మాకు పక్కనే బాగా. సో ఇదిగోండి పులిహోర కలుపుతున్నాను. అక్కడ కొంచెం ప్రసాదం పట్టుకెళ్ళి ఇంట్లో కూడా పెడదాం అనేసి కొంచెం పులిహోర, తర్వాత కుడుములు అవి చేస్తాను. ఇంకా పాళీ ఎలా కట్టాలంటే చాలామందికి డౌట్ వస్తుంది. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ థ్రెడ్ తీసుకోవాలి, అటు ఇటుని పెద్ద థ్రెడ్ ఒకటి తీసుకుని వెనకాతల చిన్నది తీసుకుని మనం హుక్స్ ఉంటాయి కదా, ఇప్పుడు దొరుకుతున్నాయి కదా మనకి హెవీ వెయిట్ కాసే హుక్స్ ఉంటాయి కదా, అవి తగిలిస్తే కనుక కరెక్ట్గా ఈ యాంగిల్లో నేను చెప్పిన యాంగిల్లో కరెక్ట్గా కడితే కనుక కాస్తుంది. పైనుంచి సపోర్ట్ ఏమి లేకపోయినా కింద నుంచి మనం చాలా చక్కగా కాస్తుంది అనమాట. కాకపోతే అంటించేటప్పుడే కొంచెం డస్ట్ అది క్లీన్ చేసుకుని మనం క్లియర్గా బాగా అంటించినట్టయితే స్టిక్ చేస్తే కనుక మనకి బాగా స్టిక్ అవుతుంది అనమాట. ఇంక ఇలాగ దారాలు కట్టేసి కొంచెం పసుపు అంటించేసి ఇలాగ కాయలన్నీ కట్టేస్తానమాట. పాళీ ముఖ్యంగా పెట్టుకుంటారు కదా, కొంతమందికి ఆనవాయి ఉండదు అంటారు, కానీ నేనైతే పెడతాను. ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఏ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా నేను చేస్తున్నాను అనమాట. సో మా డాడీ పనిమాల మా చిన్నప్పుడు కట్టేవారు. మా డాడీ చేతులతోనే పాళీ కట్టి ఫ్రూట్స్ అన్నీ కట్టి పెట్టేవారు. మేము అలా కూర్చొని చూసేవాళ్ళం అనమాట.
సో ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, దీంతో చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట ఈ పాళీ విషయంలో. అమ్మ చేసేది కాదు, ముఖ్యంగా ఈ పని డాడీయే చేసేవారు. సో ఇదిగోండి ఇంకా థ్రెడ్ వేసేసి కట్టేస్తున్నాను అనమాట. కట్టేసి ఇంక ఇలా కడుతున్నాను. కట్టేసి ఇంకా పాళీ అయితే రెడీ అయిపోయింది. సంజు, షాలు అందరూ ఉన్నారు. ఈ వినాయకుడి పూజ అంటే మా పిల్లలు తప్పకుండా నేను పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాను. అసలు ఏ పూజలో అయినా నేను మ్యాక్స్ ఇంటి దగ్గర ఉంటే కనుక ముఖ్యంగా వినాయకుడి పూజకు అసలు స్కిప్ చేయకూడదు అని అంటాను నేనైతే పిల్లల్ని. తప్పకుండా బుక్స్ అవి పెట్టుకుని చక్కగా మా వాళ్ళు ఏం చేసేయక్కర్లేదు, ఊరికే మనం పూజ చేస్తుంటే వాళ్ళు కూర్చున్నా సరిపోతుంది. మనం ఏం చేస్తున్నాం ఏంటి అన్నది కొంచెం తెలుస్తుంది పిల్లలకి బాగా. సో ఇన్వాల్వ్ చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి కొంచెం అలవాటు అవుతుంది, తెలుస్తుంది. రేపన్న రోజు ఒక వాళ్ళు కనీసం వాళ్ళు ఇన్వాల్వ్ చేయడం వల్ల ఏంటంటే what is what అని అర్థమవుతుందని నా ఫీలింగ్ అనమాట. వాళ్ళు పెద్ద పెద్ద పనులు ఏం చేసేయక్కర్లేదు, చిన్న చిన్న హెల్ప్లు చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది ఏంటి అనేసి ప్రతిదీ తెలుస్తుంది. ఇంకా లేదు అంటే మొబైల్స్తో ఇంకా అలా కూర్చుని ఉంటారనమాట ఇంకా. సో ఇంకా ఇదిగోండి ఇంకా అయిపోయింది, మాది రెడీ అయిపోయింది. ఇంక నేను బ్యాక్ డ్రాప్ ఏం చేశానంటే ఇలా మనం అమ్మవారిని అది పెట్టుకున్నప్పుడు పెద్ద బ్యాక్ డ్రాప్స్ వేసుకుంటాం కదా, ఇప్పుడు చిన్న చిన్న ఫొటోస్ అవి పెట్టుకున్నప్పుడు మనకి అంత హైట్కి బ్యాక్ డ్రాప్ బాగోదు అనమాట. సో చిన్నగా ప్లాంక్ ఉంటుంది కదా, పెద్ద సైజు ప్లాంక్స్ ఉంటాయి కదా, పిల్లలు చదువుకునే ప్లాంక్స్ ఉంటాయన్నమాట నా దగ్గర. అలాంటి ప్లాంక్స్కి ఒక కర్టన్ లాగా అంటే ఒక బ్యాక్ డ్రాప్ది, ఒకటి ప్లెయిన్ బ్యాక్ డ్రాప్ది 2-3 కలర్స్ తెచ్చాను అనమాట నేను ఇంతకుముందు. ఆ కలర్ది ఒకటి వేసేసాను, జస్ట్ వేసాను అంతే, ఏం స్టిక్ చేయలేదు ఏం చేయలేదు. ఫ్లవర్స్ వేసాను అటు ఇటు అంతే, సింపుల్ బ్యాక్ డ్రాప్ రెడీ అయిపోయింది. సో వినాయకుడు చిన్నగానే పెట్టుకుంటాం కదా, ఇంక ఇక్కడికి సరిపడగా ఇంకా అలా సరిపోయిందనమాట. సో పైన పాళీ పెట్టాను, కింద 2 అరటి చెట్లు పెట్టాను అనమాట. ఇంకా ఇలాగా సెట్ అయిందనమాట. చాలా నీట్గా ఉంటుందన్నమాట, పెద్దగా పని తీసుకోదు, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఎలిగెంట్గా కూడా కనిపిస్తుంది. చిన్న ఫొటోస్ అంటే మన కార్తీక పౌర్ణమి చేసుకున్నప్పుడు కానీ ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుంటున్నప్పుడు ఆ ఫోటో మట్టుకి ఇంకా అలా బ్యాక్ డ్రాప్ సెట్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. సో సింపుల్గా అయితే పెద్ద ఎక్కువ పని తీసుకోకుండా ఇంక ఇలా చేశాను నేను. చేసేసి ఇంకా వినాయకుడికి అలంకరిస్తున్నాను అనమాట. గరికి దండలు కట్టాను అనమాట. ఇంకా మాకు గార్డెన్లో కూడా గరికి ఉంది మాకు మా దగ్గర. సో గరికి దండలు కట్టేసి వినాయకుడిని కూర్చోబెట్టి పూజ స్టార్ట్ చేశాను ఇంక నేను.
దేవతే నమః ఆసనం సమర్పయామి. ఆస్యోః అర్ఘం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖ్య ఆచమనం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ఓం శ్రీ విఘ్నేశ్వర గంధం సమర్పయామి. ఓం శ్రీ విఘ్నేశ్వర దేవతే నమః గంధం సమర్పయామి. ఓం విఘ్నేశ్వర దేవతే నమః గంధం సమర్పయామి. ఓం శ్రీ విఘ్నేశ్వర దేవతే నమః వస్త్రం సమర్పయామి. నానాభరణార్థం పుష్పం సమర్పయామి. పుష్పం పూజయామి. ఓం శ్రీ విఘ్నేశ్వర దేవతే నమః పసుపు కుంకుమ అక్షితం సమర్పయామి. హరిద్రాన్ కుంకుమ సింధూరం కజరాన్వితం సౌభాగ్య ద్రవ్య సంయుక్త గ్రహణ సర్వజితే. ఓం శ్రీ విఘ్నేశ్వర దేవతే నమః పసుపు. ఓం శ్రీ విఘ్నేశ్వర దేవతే నమః ధూపమార్గం సమర్పయామి.
సో ఇంకా అయిపోయిందండి. ఇంకా పూజ కంప్లీట్ అవ్వచ్చింది. ఇంకా ఈ పూజ కంప్లీట్ అయిపోతే ఇంకా కథ చదువుకొని ఇంకా అక్కడ టెంపుల్కి వెళ్ళాలని చెప్పాను కదా, ఇంకా అక్కడ కూడా వెళ్ళి అక్కడ కూడా పూజ స్టార్ట్ చేస్తారు. ఇంకా వినాయకుని పెట్టేశారు, పెట్టేసి స్టార్ట్ చేశారనమాట. సో ఇంక ఇదండి, ఇంక ఇలాగుంది ఫైనల్గా. ఇంకా వినాయకుడికి ప్రసాదాలు అవి పెట్టాను. ఇంకా పెట్టేసి పూజ అయితే చాలా ప్రశాంతంగా బాగా జరిగింది. ఇంకా పానకం, చప్పటివి కుడియములు, తర్వాత ఏమో బెల్లం మోమోస్ అవన్నీ పెట్టానమాట. ఇంకా మోమోస్ కోసం షాలు కాసుకుని కూర్చుంది ఇక్కడ, మీరు పక్కనే కూర్చుంది అనమాట, వాటి పక్కనే కూర్చుంది. ఎప్పుడు పూజ అయిపోతే ఎప్పుడు తినేద్దాం అని. అసలు ఈ వినాయక చవితికి ప్రసాదాలు అంటే మోమోస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఒకే ఒక రోజు హాలిడే ఉంది, నేను ఈ ప్రసాదాలు తింటదని చెప్పేసి నేను పనుమాల రప్పించాను, కారు పంపించి. సో రెడీగా కాసు కూర్చున్నారనమాట.
నేను సేమ్ కదా మమ్మీ, షేప్ మార్చావు కదా.
ఒకటే పిండితో చేస్తామన్నీ. అవి చెప్పవి,
చప్పగా ఉన్నాయి, వాటి టేస్ట్ అంత
ఇదిగోండి ఇంకా పూజ కూడా అయిపోయింది. ఇంకా నా పూజ అయిపోయింది. అక్కడ కూడా వెళ్ళొచ్చాను, వాటర్ తాగుతున్నాను. కరెక్ట్గా 1 గంట అయింది, 1:30 అయింది. ఇంకా నేను వంట చేయాలి. ఇంకా ఇప్పుడు ఈరోజు లేట్ అయిపోయింది బాగా. ఇంకా ఒక్క నిమిషం కూడా తీరుకున్నది నాకు అసలు. వినాయక చవితి రోజున కానీ వరలక్ష్మి వ్రతం రోజున కానీ ఇంకా చాలా బిజీ అనమాట. ఇంకా అసలు ఇప్పుడు ఇంకా కుకింగ్ చేయాలి ఇంక ఇప్పుడు. ఇంకా అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ అనమాట. ఇక్కడ ఈరోజు కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అనమాట. ప్రోగ్రామ్స్ ఏమీ కాదు, మా పిల్లలే ఇక్కడ మా కాలనీలో ఉన్న పిల్లలే డ్యాన్స్ కూచిపూడి నేర్చుకున్న పిల్లలు ఉన్నారనమాట. వాళ్ళు చేస్తారు, పూజ చేస్తారు ఫస్ట్. నేను మండే ఈవినింగ్ నాది పూజ అనమాట. ఈరోజు వేరే వాళ్ళు చేసుకుంటున్నారనమాట, వేరే మా నైబర్స్ చేయించుకుంటున్నారు. అక్కడికి వెళ్దాం మనం ఇప్పుడు. మనం వెళ్ళి నేను ఆ పూజ చేస్తున్నారు అక్కడ,
Puja అయిన తర్వాత ఇలా కూచిపూడి డ్యాన్స్ అవి వేస్తారనమాట మా వాళ్ళు.
పూజయామి. ఓం ఆపువాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణాధీశాయ నమః హృదయం పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం విఘ్ననాశనాయ నమః నాసికాం పూజయామి. ఓం సర్వేశాయ నమః శిరః పూజయామి. ఓం సిద్ధివినాయక స్వామినే నమః సర్వాణ్యంగాని పూజయామి.
నాట్య విధాత ఓం నమ నటరాజ, స్ఫూర్తి ప్రదాత ప్రణవం పరమేశ. నాట్యమే ఈశుని తత్వోపదేశం భూమికి వెలుగై చూపించే గమన స్వర్ణ కమలపు కదలికలే సృష్టి స్థితిలయ కారకులే ఢమఢమ మ్రోగిన స్వరజతులే జీవన వేదపు భంగిమలే స్వర్ణ కమలపు కదలికలే సృష్టి స్థితిలయ కారకులే ఢమఢమ మ్రోగిన స్వరజతులే జీవన వేదపు.